హరిశ్రీ గణపతియే నమః. అవిఘ్నమస్తు. శ్రీ గురుభ్యో నమః. వేద పండితులకు, బ్రాహ్మణోత్తములకు, బుధజనులకు, హైందవ ధర్మను పాటించేటువంటి వారందరికీ శిరస్సు వంచి నమస్కారం. ప్రస్తుత టాపిక్ ఈ చంద్రగ్రహణము, సూర్యగ్రహణము. మొన్న చంద్రగ్రహణం అనేటువంటిది వెళ్ళిపోయింది, మనకి కుంభరాశిలో పట్టింది, శతభిషం పూర్వాషాఢ నక్షత్రాల్లో పట్టిందని చెప్పని తెలుసుకున్నాం. అట్లాగే సూర్యగ్రహణం అనేటటువంటిది కూడా రేపు సెప్టెంబర్ ఇరవై ఒకటి ఆదివారం రోజున సూర్యగ్రహణం కూడా రాబోతుందన్నమాట. ఓ పదిహేను రోజుల్లో చంద్రగ్రహణం, సూర్యగ్రహణం, అమావాస్య రోజున ఉన్న సూర్యగ్రహణం, పౌర్ణమి రోజున చంద్రగ్రహణం అనేటటువంటివి వస్తాయి. కనుక ఆ యొక్క రాహువు కేతువు ఆ చలనంలో నాలుగు డిగ్రీల తేడాలో, పౌర్ణమి రోజున నాలుగు డిగ్రీల తేడాలో చంద్రుడు ఆ రాహుకు కానీ కేతువుకు కానీ టచ్ అయినప్పుడు ఆటోమేటిక్గా ఆ చంద్రగ్రహణం అని చెప్తాం అన్నమాట. అట్లాగే సూర్యుడు కూడా రాహుకేతులకి నాలుగు డిగ్రీల లోపల ఆ ప్రభావం ఉన్నప్పుడు తక్కువగా గ్యాప్లో టచ్ అయినప్పుడు చ సూర్యగ్రహణం కూడా వస్తుంటుంది అన్నమాట. అందువల్ల ఏమిటి గ్రహ ప్రభావాలు అనేటటువంటి ఎలా పనిచేస్తుంటే, బ్రహ్మాండం నందు స్థితి చేయుచున్న సకల స్థావర జంగములను జనింపజేయనది నశింపజేయనది కాలమే. ఈ కాలభేదాలు అనేటటువంటి దీనికి కారణం సూర్యాది నవగ్రహాలు పరివర్తనమే. కాలచక్రం అనంతమైనది, నిర్వికార బ్రహ్మము నుండి ఉత్పత్తి అయినది. ఈ బ్రహ్మాండం ధ్రువుడు, ప్రకృతి, సూర్య, చంద్ర, భూమి మొదలగు గ్రహములు, నక్షత్రములు, సకల చరాచర వస్తువులు ఈ కాలచక్రము నుండి జన్మించినవే. వాని అవస్థలు కాలచక్రమును అనుసరించి ఉన్నవి. దీనిని ఆధ్యాత్మిక దృష్టితో కాక మాంసచక్షువులతో చూచుట చాలా అసాధ్యం. ఈ సనాతనుడు, సర్వాంతర్యామి, నిర్వికార బ్రహ్మమైన ఆ దివ్య యాంత్రికుడు బ్రహ్మ కటాహమను యంత్రశాల యందు ఎల్లప్పుడూ కాలచక్రమును తిప్పుచూ ఉన్నాడు. అందు బ్రహ్మాండది సకల వస్తువులు తిరుగుచూ ఉన్నాయి. అందు మూలముగా పలు విధములైన ఆకృతి, ప్రకృతి, కాల వ్యత్యాసములు, సుఖ దుఃఖాది భేదములు మొదలగు అన్ని ప్రకృతి ధర్మములు కలుగుచున్నవి. ఆ కాలచక్రమే జ్యోతి చక్రం. అందులో బ్ర మహారాజ్యమే బ్రహ్మాండం. అందు ప్రధాన విభాగములైనటువంటి సౌరరాశి చక్రము, చంద్రరాశి చక్రము, వీటి మార్గవృత్తములందు ఉచ్చము, మూల త్రికోణము, స్వక్షేత్రము, అధిపతుల క్షేత్రము, బంధుక్షేత్రము, సమక్షేత్రము, శత్రుక్షేత్రము, అధిశత్రుక్షేత్రము, నీచము మొదలగు స్థానాలు అనేటటువంటి మార్పులు జరుగుతూ ఉన్నాయి. సూర్యాది గ్రహములు అశ్వన్యాది నక్షత్రములకు కల్పించి వాటి అధిపతులకు సంకల్పించి సకల చరాచర ప్రపంచము అందుమూలకముగా సృష్టి స్థితి సంహారకర్త అయిన ఈశ్వరుడు భరించుచున్నాడు. ఈ ద్వాదశ రాశ్యాత్మకమైన కాలచక్ర అధిపతులు రవిచంద్రులు దానం చేసినందువలన కుజాది పం గ్రహాలకి పంచగ్రహాలకి స్థానలబ్ధి అనేటువంటిది కలిగిందనమాట. సూర్యునిలో సుషుమ్న అనేటటువంటి పేరు కలిగినటువంటి పలానా వర్ణం అని చెప్పి చెప్పి నిర్ణయించడానికి అవకాశం లేనటువంటి ఒక గుణం ఉన్నది. అట్లాగే చంద్రమండల త్రికోణమందు కల్పన అనేది ఒక మహాశక్తి ఉన్నది. సుషుమ్న ప్రకాశ ద్వారముగా సూర్యగోళము నుండి వచ్చిన ఆ జీవకారుణ్య శక్తి చంద్రమండల త్రికోణమునందు కల్పనాశక్తితో కలిసి ప్రపంచమునందు అనేక రూపాంతర ప్రాప్తి, నానావిధ చైతన్య శక్తి, జీవశక్తి, జడశక్తి ఇట్లా వస్తువులు నిర్మాణం జరుగుతూ ఉన్నాయి. ఇవి సూర్యునిలో చంద్రునిలో ఉన్న అమృత కళ, విషకళ, ఆరోహణము, అవరోహణము, వృద్ధిక్షయము మూడు మూలంగా మూడు ప్రకృతాలు జరుగుతూ ఉన్నాయి మనకి. అమృత కళ, విషకళ, మిశ్రమ కళ, మిశ్రమ ప్రకృతి అనేటటువంటి ఈ ఆరోహణలు అవరోహణలు ఇవన్నీ కూడా కలుగుతూ ఉన్నాయి. ఆ సూర్యచంద్రుల పరివర్తన మూలంగా అంటే కదలికల మూలంగా వాని హెచ్చుతగ్గుల వలన యోగములు వాటిని అనుసరించి ఇతర గ్రహముల చలనం వలన మనకి ఈ యొక్క మార్పులు అనేటటువంటిది బలాబలాలను అనుసరించి కలుగుతూ ఉన్నాయి. అమృత కళ అనగా జీవకళ, విషకళ ఈ రెండు సూర్యునిలో ఉన్నను త్రివిధముల ప్రకృతి మూలకముగా ప్రపంచమునందు సుఖదుఖములు అడుగడుగున మార్పు చెందుతున్నాయి. జనన మరణములు జరుగుటకు కారణము గ్రహములే అయిన అయినను గ్రహము కన్నా అన్ని గ్రహముల కన్నా చంద్రునికి హెచ్చు ప్రాధాన్యత ఉన్నది. సర్వజీవరాశులు ఓజస్సు చంద్రగోళం నుండి వచ్చినదే. చంద్రునికి అమృత శక్తి అనుసరించి వృద్ధిక్షయములు అనేటటువంటి కలుగుతూ ఉంటాయి. వీటిని అనుసరించే కామకళ, విషకళ, ఉన్మాదము, కాసరోగం అంటే ఆయాసం, రక్త సంబంధించినటువంటి మార్పులు మొదలగు రోగాలు అనేటటువంటి ఈ యొక్క చంద్రుని అనుసరించి కలుగుతూ ఉంటాయి. శుద్ధపాడ్యం మొదలుకొని పౌర్ణం వరకు అమృతకళ అనేటటువంటిది పెరుగుద్ది. బహుళపాడ్యం నుండి అమావాస్య వరకు విషకళ అనేటటువంటిది అధిగమిస్తూ ఉంటుంది. జీవుల సుఖ దుఃఖాలకు, ఈ చింతనలకు, మార్పులకు ఈ చంద్రకళలు ప్రధాన కారణము. సూర్యగోళములో ఉన్నటువంటి జీవకారుణ్య శక్తి, చంద్రగోళంలో ఉన్నటువంటి కల్పనాశక్తి మూలంగా ఇతర గ్రహాల సంబంధం వలన గ్రహాల బలాబలాలను అనుసరించి యోగములు, యోగాన్ని అనుసరించి సుఖదుఖాలు ఇవన్నీ దశ అంతర్దశ మూలంగా జరుగుతూ ఉంటాయి. మనం చేసేటటువంటి పుణ్యపాపకర్మను అను అనుభవించుటకు ఆశ తీరని మానవుడు జన్మాంతరకృతమైన పుణ్యపాపకర్మను అనుభవించుటకు మరల మరల జన్మమెత్తుచున్నాడు. గత జన్మయందు నీవు నీ సంబంధికులు చేసిన కర్మ ప్రకారంగా ఈ జన్మలో ఆ కాస్ట్లో ఆ గ్రామంలో ఆ తల్లి గర్భంలో జన్మించి ఆ యొక్క గ్రహస్థితి రీత్యా మనం ఆ రిజల్ట్స్ అనేటటువంటిది మనం చూస్తూ ఉన్నాం. అట్లాగే ఇప్పుడు మనకేంటంటే గ్రహణాల గురించి మనం మాట్లాడుకుంటున్నాం. ఈ గ్రహణాల్లో ఈ సూర్యుడు చంద్రుడు వాళ్ళు ఒక ఒక్కొక్క ఇల్లు, సూర్యుడు ఏమన్నా సింహరాశిని అంటే భచక్రం పన్నెండుగా విభజించి సూర్యుడికి సింహరాశి, చంద్రుడికి వచ్చేసరికి కర్కాటక రాశి ఇచ్చి వాళ్ళిద్దరూ దానం చేసినందువల్ల కనుక శనికి ఆయుష్కారకుడైనటువంటి శనికి మకర కుంభరాశులు, ఆ తర్వాత గురువుకి ఏమన్నా మీన ధనుస్సు రాశులు, కుజుడికి ఏమన్నా మేష వృశ్చిక రాశులు, వృషభ మన శుక్రుడికి వృషభ తులారాశులు, మిథునానికి ఆ యొక్క మన బుధుడికి మిథున కన్యా రాశులు అనేటటువంటి వాళ్ళు పంచినందువల్ల అది చంద్రమండలము సూర్యమండలము మక మకరం నుంచి ఆ యొక్క మిథునం దాకా ఆరు రాశులు అది సూర్యపాలిత ప్రాంతాలు అంటాం అనమాట. సూర్యుడి ప్రభావం ఎక్కువగా ఉంటుంటుంది, ఎందుకంటే ఎండాకాలం అప్పుడు ఉంటుంది అనమాట. ఎప్పుడైతే ఆరుద్ర నక్షత్రం నుంచి మనకి వర్షాకాలం స్టార్ట్ అవుతుందో కర్కాటకం నుంచి ధనుసు దాకా ఆ చంద్రపాలిత ప్రాంతం చంద్రుడి యొక్క ప్రభావాలు అనేటువంటి ఎక్కువగా ఉంటుంటాయి అనమాట. అటువంటి అతి ముఖ్యమైనటువంటి గ్రహ గ్రహాలు సూర్యగ్రహణం, చంద్రగ్రహణ, జన్ సూర్య సూర్యుడికి చంద్రుడికి గ్రహణం పట్టుద్ది అనమాట. ఎప్పుడు పట్టుద్ది ఈ గ్రహణం అనేటటువంటిది? రాహుకేతులకి పౌర్ణమి రోజున ఆ చంద్రుడికి నాలుగు డిగ్రీల తేడాలోకి వెళ్ళంగానే రాహుకేతులకి ఆటోమేటిక్గా చంద్రగ్రహణం అంటాం. మొన్న జరిగింది. ఇక్కడ శతభిష నక్షత్రంలో మనకి చంద్రుడు చంద్రుడు ఉండంగా ఆ యొక్క గ్రహణం నాలుగు డిగ్రీల తేడా రాగానే ఆ చంద్రగ్రహణం అనేటటువంటిది పట్టింది. మనం ఏమనుకుంటాం, శతభిష వాళ్ళకే మంచిది కాదు, నెక్స్ట్ పూర్వాభాద్ర మంచిది కాదు, వాళ్ళు శాంతి చేసుకుంటే పర్లేదు అనుకుంటాం. తప్పు, ఈ భావం అనేది తప్పు. అట్లాగే సూర్యగ్రహణం రేపు సెప్టెంబర్ ఇరవై ఒకటో తారీఖు కూడా ఆ సూర్యుడు కొద్దిగా ఆ కేతు కేతుగ్రస్త సూర్యగ్రహణం అనేటటువంటిది జరగబోతుంది. ఇది కొన్ని దేశాల్లో కనపడుద్ది, కొన్ని దేశాల్లో కనపడదు. అట్లాగే చంద్రగ్రహణం కూడా ఏ గ్రహణమైనా కూడా కొన్ని దేశాలకు కనపడుద్ది, కొన్ని దేశాలకు కనపడదు అనమాట. అది ఇప్పుడు ఈ సూర్యగ్రహణం రాబోయే ఆదివారం రోజున వచ్చేటటువంటి సూర్యగ్రహణం అనేటటువంటిది ఆస్ట్రేలియా అని, ఫిజీ అని ఇట్లా కొన్ని ప్రాంతాల్లో కనపడుతుంటుంది అనమాట. కనుక గ్రహణ గ్రహణ ప్రభావాలు అనేటటువంటి సూర్యగ్రహణం కానీ చంద్రగ్రహణం కానీ జనరల్గా సూర్యుడు ఏంటంటే ఏప్రిల్ పదిహేను మే పదిహేను ఎండాకాలంలో బలవంతుడై ఉంటాడు. అక్కడ గ్రహణం పట్టినప్పుడు ఆ ప్రభావం ప్రపంచం మీద ప్రసరించేది. అట్లాగే అక్టోబర్ పదిహేను నవంబర్ పదిహేను సూర్యుడు బలహీనమయ్యి ఆ వర్షాకాలంలో ఆ చలికాలం ప్రారంభంలో నీచబడి ఉంటాడు కాబట్టి అక్కడ అప్పుడు కాబట్టి గ్రహణ గ్రహ ప్రభావం గ్రహణ ప్రభావం కొద్దిగా ఎక్కువగా ఉంటుంటుంది. అందువల్ల అక్కడ ఏంటంటే ఉచ్చక్షేత్రం అని, మిత్రక్షేత్రం అని బంధు బంధుక్షేత్రం అంటాం అన్నమాట. శత్రుక్షేత్రం అని ఆ క్షేత్రాల్లో ఆ గ్రహాలు తిరిగేటప్పుడు ఆ సూర్యుడు కానీ చంద్రుడు కానీ అది రాహుకేతుల దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ నాలుగు డిగ్రీలు తేడా ఉన్నప్పుడు ఆ గ్రహణాలు అనేవి సంభవిస్తూ ఉంటాయి అన్నమాట. ఏ కనుక మనకేంటంటే పంచాంగాల్లో పలానా రాశి వాళ్ళకి మంచిది, పలానా రాశి వాళ్ళకి మంచిది కాదని చెప్పి చెప్తున్నారు. ఇది తప్పు. కనుక ఇక్కడ ఎవరికి మంచిది అంటే ఎవరికి మంచిది కాదు. సూర్యుడు చంద్రుడు తల్లిదండ్రులు లాంటి వాళ్ళు. కనుక వాళ్ళు చనిపోతే సూర్యచంద్రులు తండ్రి నీకు చంద్రుడు చనిపోయే తల్లి చనిపోయిందా నీకు మీ పెద్ద అబ్బాయికి మంచిది కాదు, మీ చిన్న అబ్బాయికి మంచిది అని చెబుతామా? అట్లాగే నీకు పలానా ఏరియా కనపడతలేదు. ఇప్పుడు ఆది ఆదివారం ఇప్పుడు మనకి రాత్రిపూట చంద్రుడు కనపడతాడు, సూర్యుడు కనపడ్డు. అప్పుడు సూర్యుడు లేడా? సూర్యుడి ప్రభావం ప్రపంచం మీద ఉండదా? ఉంటుంది ప్రపంచం మీద. ఇది రెండు అతి ముఖ్యమైనటువంటి గ్రహాలు, ఆత్మకారకుడు మనఃకారకుడు ఎక్కువగా ప్రభావం చూపించేటటువంటి ప్రపంచాన్ని తిప్పేది ఈ యొక్క ఈ ఈ చంద్రుడు ఎక్కువగా తిప్పుతుంటాడు. అందువల్ల చంద్రగ్రహణ ప్రభావం ఎక్కువగా ఉంటుంది. సూర్యగ్రహణం చంద్ర ఎవరి మీద ఉంటుంది ఈ ప్రభావం అనేటువంటిది అంటే ఆ సింహలగ్నము కర్కాటక లగ్నం, ఆ సింహరాశి కర్కాటక రాశికి అధిపతులు వాళ్ళు. కనుక మనకి ఆ సూర్యగ్రహణ చంద్రగ్రహణం అన్నప్పుడు సింహ సింహలగ్నం సింహరాశి వాళ్ళు, కర్కాటక లగ్నం కర్కాటక రాశి వాళ్ళు, మనకి ఆ లగ్నాధిపతి రాశ్యాధిపతి గ్రహణ దోష పరిహార్థం సంకల్పం చెప్పాలి. అట్లాగే దశ రన్ అవుతుంటే సూర్యదశ చంద్రదశ రన్ అవుతుంటే దశానాథుడైన చంద్రుడు దశానాథుడైన సూర్యుడు గ్రహణ దోష పరిహార్థం అని చెప్పిన సంకల్పం చెప్పుకోవాలి. ఆ గ్రహణం పట్టే కాలం మనకు తెలిస్తే ఆ గ్రహణం పట్టిన తర్వాత పట్టుడు స్నానం అని చెప్పని చెప్పని ఆ పట్టిన తర్వాత మాత్రమే స్నానం చేసి కూర్చుంటాం. కూర్చొని మనకు తెలిసినటువంటి మంత్రాన్ని జపిస్తే ఒకసారి చేస్తే కొన్ని రెట్లు ఎక్కువ కాలం చేసినటువంటి ప్రభావం అంటే ఉంటుంది. కాబట్టి అది దివ్యమైన పవిత్రమైన పుణ్యకాలం కాబట్టి ఆ కాలాన్ని సద్వినియోగం చేసుకుంటూ ఉంటారు కొందరు. ప్రజెంట్ కాలంలో దేవుడు లేడని విపరీత అర్థాలుగా మాట్లాడేవాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి వాళ్ళు ఆ లాభం అనేటువంటిది పొందలేరు. ఎందుకంటే అది విష ప్రకృతి అమృత ప్రకృతి అని చెప్పారన్నమాట మన పూర్వీకులు. అందువల్ల తెలిసినటువంటి వాళ్ళు చేస్తారు. ఒకవేళ మరుసటి రోజు ఆదివారం రోజున సూర్యుడికి చేసుకోవచ్చు. నెక్స్ట్ నలభై రోజుల లోపల గ్రహణ ప్రభావాలకు శాంతి చేసుకోవచ్చు. అట్లాగే చంద్రుడికి వచ్చేసరికి ఏమన్నా మరుసటి సోమవారం, సూర్యుడికి ఏమన్నా మరుసటి ఆదివారం, లేదా మరుసటి రోజు అయినా సరే కుదరనప్పుడు మరుసటి రోజైనా చేసుకోవచ్చు. ఆ నలభై రోజుల లోపల ఆ దానాలు అనేటువంటిదే ఆ వాటికి సంబంధించినటువంటి శాంతికాండం అనేటువంటిది చేసుకోవచ్చు. కనుక అతి ముఖ్యంగా ఏమీ తెలియనటువంటి వాళ్ళు శివాలయంకి వెళ్ళి రుద్రాభిషేకం చేయించి ఒక కొబ్బరికాయ ఇచ్చి ఏకరుద్రం చేయండి అని చెప్పి మనసులో సంకల్పించుకోవాలన్నమాట. మీ సంకల్పాన్ని చెప్పుకునేటట్టయితే ఆ దోష పరిహారాలు అనేటువంటి తగ్గుతాయి. ఓపిక ఉన్నవాళ్ళు, తెలిసినటువంటి వాళ్ళు ఆ దానాలు అనేటటువంటిది ఆ సూర్యుడికి చంద్రుడికి ఏమైతే చెప్పారో, ఏ రంగు వస్త్రం చెప్పారో అవి దానం అనేటటువంటిది ఇస్తుంటా అనమాట. జనరల్గా చంద్రుడికి అయ్యేటట్టయితే అప్పుడు మనకి తెల్లగా ఉన్నటువంటి అన్నమాట బియ్యం అని చెప్పని, తెల్ల వస్త్రం అనేటటువంటిది, పటిక బెల్లం అనేటటువంటిది, పాలు పెరుగు అనేటటువంటిది అవి దానమిస్తుంటారు దక్షిణాదులతో అనమాట. అందువల్ల అట్లాగే సూర్యుడికి సంబంధించినటువంటిది కూడా ఆ గోధుమలు అనేటటువంటి అట్లా సూర్యుడికి చెప్పినటువంటి వస్తువులు మనం దానం ఇస్తుంటాం. అందువల్ల అతి ముఖ్యంగా ఇప్పుడు ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, మనకి గీత గీసినట్టు పలాని మద్రాసు దాకా పనిచేస్తాండి, పలాని నల్లపాడు దాకా పనిచేస్తానండి కాదు. అది ప్రపంచం అంతా మనకి ప్రసరించేవాళ్ళు. అందువల్ల ప్రపంచం అంతా పనిచేస్తూనే ఉంటుంది. అందువల్ల గ్రహణ ప్రభావం వల్ల పలాని సముద్రంలోనే పలాని భూకంపం వస్తుంది, పలాని సునామీ వస్తుంది, పలాని ఏరియా అనేటువంటి కరెక్ట్ కాదు. కనుక రాజులకి మంచిది కాదని చెప్పారు, రాజ్యాలకు మంచిది కాదని చెప్తే సామాన్య మానవులైనటువంటి మనకి పలానా రాశి వాళ్ళకి మంచిది, పలానా రాశి వాళ్ళకి మంచిది. గ్రహణం ఎట్లా మంచిది? గ్రహణం అంటే ఏంది? అవి రాహు సూర్యచంద్రులు మునిగిపోతున్నాయి. సూర్యచంద్రులు అనేటటువంటి కప్పబడుతుంది. ఆ కప్పబడేటప్పుడు రాహుకేతుల చేత రాహుగ్రస్త గ్రహణం అని, కేతుగ్రస్త గ్రహణం అని చెప్పి మనం చెప్తున్నాం. కనుక అది భూమి అడ్డం పడ్డందువల్ల అవి ప్రభావాలు చూపించవచ్చు మనకి. వాటిని ఆ నీడనే మనకి ఛాయాగ్రహం అని చెప్పి చెప్పి ఆ రాహుకేతుల గురించి ఋషీశ్వరులు చెప్పున్నారన్నమాట. అందువల్ల ఆ ప్రభావాలు అనేటటువంటిది ఏరియా వైజ్గా పనిచేయటం కరెక్ట్ కాదు. మనం ఏంటంటే మనకు కనపడతలేదు చంద్రగ్రహణం కాబట్టి దేవాలయాలు మనకి తీస్తున్నా పర్లేదని చెప్పని చెప్పని పూర్వం నుంచి ఒక ఆచారం ప్రకారంగా మనం చేస్తున్నాం. కనుక అది ప్రపంచం అంతా పనిచేస్తూనే ఉంటుంది. రాజులకి రాజ్యాలకి మంచిది కాదు. అక్కడ యొక్క ఆరు నెలలు దాని ప్రభావం ఉంటుంది అనమాట. సూర్యగ్రహణం తర్వాత చంద్రగ్రహణం తర్వాత రెండు గ్రహణాల మధ్యన కూడా ఎక్కువ ప్రభావం ఉంటుంది. కనుక ఇక్కడ ఏంది, రాజులు చనిపోవటం అనేటటువంటిది, యుద్ధాలు, ప్రకృతి విపరీతాలు, అక్కడ అంటువ్యాధులు ప్రబలటం అనేటటువంటిది, సునామీలు రావటం అనేటటువంటిది, భూకంపాలు అనేటటువంటిది. కనుక ఈ సముద్రం ఉప్పొంగ ఉప్పొంగటం అనేటువంటిది, సముద్రంలో ప్రమాదం. మొన్న చూడండి, ఒక ఓడ తొమ్మిది కోట్లు పెట్టి తయారు చేసి సముద్రంలో వదలంగానే అది పడిపోయింది. ఎందుకని? శని మీనంలో ఉన్నాడు. మీనం అనేటువంటి జలరాశి. ఆటోమేటిక్గా ఆ యొక్క నీటి సంబంధించినటువంటి రోగాలు, ఆ జల జల ఏరియాలో కొద్దిగా ప్రమాదాలు, ఆ ప్రకృతి విపరీతాలు అనేటువంటిది కలగజేస్తూ ఉంటాడు. మొత్తం ప్రపంచం అంతా ఈ సంవత్సరం యాక్చువల్గా మనకి వర్షాలు అనేటువంటి తక్కువ, కానీ వర్షం ఎక్కడ వస్తున్నాయి? అన్ని అన్ని తుఫాన్లే అయితే ప్రపంచం అంతా అన్నీ మునిగిపోయినాయి. చైనా మునిగిపోయిందని, అమెరికా మునిగిపోయిందని, భారతదేశంలో కూడా చాలా రాష్ట్రాలు మునిగిపోయినాయని మనం వింటూ ఉన్నాం. అట్లాగే ఇప్పుడు మనకి సూర్య చంద్రగ్రహణం జరగంగానే కూడా కొన్ని కొన్ని దేశాలు అక్కడ విపత్తులు జరిగి, విపరీతాలు జరిగి ఆ యొక్క రాజులు దిగిపోతున్నారు, తగలపెడుతున్నారు అక్కడ వా వాటిని. అందువల్ల ఇవన్నీ ఏంటంటే అందరి మీద పనిచేస్తాయి. కనుక ఇప్పుడు చూడండి, సూర్యుడు అనేటటువంటి అతి ముఖ్యమైనటువంటి గ్రహం ఆ ఏప్రిల్ పద్నాలుగో తారీఖు విశ్వావసునామ సంవత్సరంలో ఆ ఏప్రిల్ పద్నాలుగో తారీఖు రాత్రి తొమ్మిది బావకి కుంభలగ్నంలో ఆ యొక్క స్వాతి నక్షత్రంలో ఆ కౌరవకరణంలో మనం ప్రయాణం చేసినప్పుడు మార్ మారినప్పుడు మేషంలోకి ఋషీశ్వరులు చెప్పారు. ఏమని చెప్పారు? యుద్ధాలు జరుగుతాయి, అంటువ్యాధులు ప్రబలుతాయి, ఇక్కడ కరువు అనేటటువంటిది వచ్చి జనానికి చాలా కష్ట నష్టాలు జరుగు జరుగుతాయి, జన నష్టం జరుగుతుంది అని చెప్పని చెప్పి చెప్పారు. కనుక ఇప్పుడు ఎన్ని యుద్ధాలు వచ్చినాయి? ఇప్పటికి ఐదు యుద్ధాలు అనేటువంటిది వచ్చినాయి. అట్లాగే అంటువ్యాధులు అనేటిది ప్రబలుతున్నాయి, జ్వరాలు కూడా బాగా వస్తున్నాయి, తెలియనటువంటి కొత్త కొత్త రోగాలు కూడా మనకు వస్తున్నాయి. కరువు, యుద్ధం వస్తే కరువు రావా? ఇంకా ఆశ్చర్యకరమైనటువంటి కరువు ఇంకా వస్తాయి. ఎప్పుడు దాకా వస్తాయి? ఏప్రిల్ దాకా. నెక్స్ట్ మళ్ళీ మళ్ళీ విశ్వాసనామ సంవత్సరం అయిపోయిన దాకా, ఆ సంవత్సరం అయిపోయిన దాకా ఈ ఈ ప్రభావాలను చూస్తూ ఉంటాం అన్నమాట. అందువల్ల ఇది మంచిది కాదు గ్రహణం అనే చెప్పారు. కనుక పాపక్షేత్రంలో పాపగ్రహాలు కలిసినప్పుడు, పాపగ్రహాల చేత చూడబడినప్పుడు, పాపగ్రహాల యుతి, పాపగ్రహాల దృష్టి మంచిది కాదు. అంటే మేషం అది పాపక్షేత్రం. రవి ఉన్నా, కుజుడున్నా, శని ఉన్నా, వాళ్ళు చూసినా ఆ ప్రభావాలు ఎక్కువగా ఉంటుంటాయి అన్నమాట. అట్లాగే సూర్యుడు, నెక్స్ట్ వృశ్చికం, నెక్స్ట్ మకర కుంభాల్లో మీకు మీకు చైనా యుద్ధం అనేటటువంటిది శని మనకి మకరంలో ఉండగా గురువు కూడా నీచపడ్డప్పుడు ఆ ప్రభావం అనేటటువంటిది కొద్దిగా ఎక్కువగా ఉండి చాలా లక్ష లక్షల మంది చనిపోయారు అన్నమాట. కనుక ఇప్పుడు మనకి ఈ ఈ యొక్క సూర్య సంక్రమణం అనే మేషంలోకి ప్రవేశించినప్పుడే అక్కడ మనకి ఆ తేడా అనేటువంటిది వచ్చి ఆ శని కూడా చూస్తున్నాడు మేషంలో ఉన్న సూర్యుడిని. ఆ స్వాతి నక్షత్రంలో ప్రవేశించడం వల్ల రిజల్ట్స్ చెప్పారు. అందువల్ల ఇప్పుడు కూడా మనకి పలానా రాశి వాళ్ళకి మంచిది కాదు, పలానా రాశి వాళ్ళకి మంచిది అనేటటువంటిది కరెక్ట్ కాదు. మీరు ఆలోచించండి, తప్పు. అందువల్ల ప్రపంచమంతా పనిచేస్తాయి సూర్యచంద్రుల ప్ర ప్రభావాలు. రాకెట్లో వెళ్ళే వాళ్ళ మీద కూడా పనిచేస్తాయి. అమెరికాలో, జపాన్లో ఉన్న మన కుమారుడు ఇక్కడ ఉన్నాడు, తల్లిదండ్రులు వాళ్ళు అమెరికాలో ఉన్నారు, జపాన్లో ఉన్నారు. కనుక వాళ్ళకి బాగోకపోతే ఇక్కడ వీళ్ళు నవ్వుతారా కుటుంబ వ్యక్తులు? మనం బాధపడుతుంటారు. అటువంటిది సూర్యచంద్రులు అతి ముఖ్యమైనటువంటి గ్రహాలకి గ్రహణం సంభవించినప్పుడు ఎట్లా ప్రపంచానికి మంచిది? ఋషిష్యులు చెప్పారు కదా, రాజులకి రాజ్యాలకి మంచిది కాదని చెప్పని, యుద్ధాలు జరుగుతాయి అని చెప్పని, ప్రకృతి విపత్తులు జరుగుతున్నాయని, సునామీలు జరుగుతాయి అని చెప్పని చెప్పని భూకంపాలు జరుగుతాయని, కనుక ప్రమాదాలు జరుగుతాయి అని చెప్పని, అంటువ్యాధులు ప్రబలుతాయి అని చెప్పి చెప్పని, అరాచకం ప్రబలి ఒకరినొకళ్ళు కొట్టుకోవటం, యుద్ధ ఘర్షణలు, అక్కడ బాంబింగు, ఈ వాతావరణాలు, అగ్ని అగ్ని ప్రమాదాలు, అగ్ని పర్వతాలు పేలటం, ఈ వాతావరణాలన్నీ ఉన్నాయి చెప్పారన్నమాట. అందువలన ఈ భక్తి ఉన్నటువంటి వాళ్ళు దానికి సంబంధంగా ఏం చేయాలి ఏమిటి అనేటువంటిది ఆలోచిస్తారు. ఆలోచించి ఆ యొక్క పట్టుడు స్నానము, విడుపు స్నానము మధ్య మధ్యకాలంలో పట్టు గ్రహం పట్టిన తర్వాతే పట్టు స్నానం చేస్తాం, విడిపోయిన తర్వాత విడుపు స్నానం చేస్తాం. ఆ మధ్యకాలంలో ఎవరైతే మన గురువు నేర్పారో ఆ మంత్రాలని ఒకసారి చేస్తే ఎక్కువసార్లు చేసినట్టు ఫలితం చెప్పారు కాబట్టి మా మంత్ర అనేటువంటిది చేసుకుంటూ ఉంటాం. ఆదివారం రోజున ఈ జరుగుతుందన్నమాట, సెప్టెంబర్ ఇరవై ఒకటి సూర్యగ్రహణం. అందువల్ల ఎవరు చేయాలంటే సూర్య మన సింహలగ్నం వాళ్ళు, సింహరాశి వాళ్ళు.
సూర్యదశ రన్ అవుతూ ఉంటుంది. కొందరికి తెలిసిన వాళ్ళైతే బాగా డీప్గా అంతర్దశ రన్ అవుతున్నా కూడా అంతర్దశానాథుడు గ్రహణ దోష పరిహారం అని సంకల్పం చెప్పుకుంటారు. అట్లాగే చంద్రుడు అతి ముఖ్యమైన గ్రహం. మొన్నే వెళ్ళిపోయినాయి ఈ రెండు గ్రహాలకి నలభై రోజుల లోపల చేయమని చెప్పి చెప్పారన్నమాట. ఏది ఈ యొక్క రెమెడీస్ అనేటటువంటిది కుదిరితే మరుసటి రోజు, లేదంటే సూర్యుడికి ఆదివారం చంద్రుడికి సోమవారం చేస్తే ఆ యొక్క ప్రభావాలు అనేటటువంటిది కొద్దిగా తక్కువగా ఉంటాయి అన్నమాట. అందువలన పలాని ఏరియాలో ఉన్నది పలాని ఏరియాలో లేదని లేదు, ప్రపంచం అంతా దాని ప్రభావం అంటూ ఉంటుంది, కనపడ్డా కనపడకపోయినా గ్రహణాలు. అట్లాగే మనకి పలాని రాసులకు మంచిది కాదు, పలాని రాసులకు మంచిదని చెప్పి చెప్పటం అనేటటువంటిది అది కరెక్ట్ కాదు. ప్రపంచం అంతా కూడా అన్ని రాసుల వాళ్ళకి పనిచేస్తుంటుంది. అందువలన ఎక్కువ భాగం సింహరాశం, సింహలగ్నం, కర్కాటక రాశి, కర్కాటక లగ్నం, సూర్యదశ, చంద్రదశ అనే వాళ్ళ మీద ఆ ప్రభావాలు బాగా ఎక్కువగా ఉంటుంటాయి. అందువలన భక్తి భావంతో ఉండి ఆ యొక్క సాంబశివుడికి రుద్రాభిషేకం చేసుకొని ఆ సంకల్పాలు చెప్పుకునేటట్టయితే, ఆ గ్రహాలకు సంబంధించినటువంటి దాన దాన ధర్మాలు చేసేటట్టయితే కొంతమేర మనం ఉపశమనం పొందడానికి అవకాశం ఉన్నదని ఋషేశ్వర్లు ధర్మసింధు, నిర్ణయ సింధువులు కూడా చెప్పుకున్నారన్నమాట. అవి అనుసరించేటటువంటి వాళ్ళకి అంతా శుభమే జరుగుద్ది. మంగళం మహత్ శుభం భూయాత్.